హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ అంటే మేము ఉండే కాలనీ వచ్చేసి అంజనాపురి కాలనీ అండి. ఇది వచ్చేసి హయత్ నగర్కి అంటే త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, మునుగనూరు అనే ఏరియా వస్తుంది. సో ఇక్కడ మా కాలనీలో అయితే చిన్న నుంచి పెద్ద పిల్లల వరకు అండి, అంటే ఫస్ట్ క్లాస్ బాబు నుంచి ఒక ఇంటర్ చదివే వరకు పిల్లల వరకు అయితే పిల్లలు పిల్లలు కలిసి వాళ్ళంటే ఇంటికి ఇంత అని చందా వసూలు చేసుకుని అయితే వాళ్ళు సపరేట్గా వినాయకుడిని పెట్టుకున్నారు. సో ఇక ఫిఫ్త్ డే తీసే అంటే తీసేస్తున్నారు కాబట్టి ఇక వాళ్ళు ఇంకా మేము అంటే పులిహోర ప్రసాదంగా చేయాలి కదండి, అందుకని దానికోసం అయితే ఇక్కడ ఉన్న లేడీస్ అందరం కలిసి మాత్రం పులిహోర చేయడానికి అయితే మొత్తం ప్రిపేర్ చేస్తున్నాము. సో అంటే తలా ఒక పని చేస్తేనే అవుతుంది కదండి. సో అందుకని ఇక మేమందరం కలిసి అయితే ఏదో ఒక పని చేసుకుంటా, అంటే అక్కడ ఇద్దరు ఆంటీస్ ఉన్నారు, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము. ఇక వాళ్ళే మొత్తం అంటే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక పులిహోర కోసం అయితే ఆల్రెడీ ఇక్కడ అంటే చింతపండు పిసికేసి కూడా పెట్టేశారు. సో అది పులిహోర వేసి రెడీగా అంతా పక్కన పెట్టేసి అయితే ఇక ఈవినింగ్ టైంలో అయితే అందరం రెడీ అయితే దేవుడి దగ్గరికి వచ్చేసామండి. సో తీస్తున్నారు కాబట్టి అందరం గ్రూప్ ఫోటో ఒకటి దిగేసాము. కొంతమంది పెద్దవాళ్ళు వచ్చేసి ఇక దేవుణ్ణి అయితే తీయడానికి రెడీ అయ్యారండి. సో చిన్న పిల్లలతో అంటే అది కాదు కదా, కాబట్టి అయితే పెద్దవాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తున్నారు.
కాయ ఉంది కదా, కొబ్బరికాయ కొడతానంట.
దానికి దేవుణ్ణి అయితే ట్రాలీలో ఎక్కిచ్చేసారండి. ఇక తర్వాత ఒక ఆంటీ అయితే అక్కడ ట్రాలీకి పూజ కూడా చేసేసారు. తర్వాత ఇక పిల్లలు ఆగుతారా, ఇక స్టార్ట్ చేశారండి డ్యాన్స్లు అయితే. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈ పిల్లలు అయితే. సో మస్తు డ్యాన్స్లు వేస్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ ఇక పెద్దవాళ్ళు కూడా స్టార్ట్ చేశారండి. సో ఈ విధంగా అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేశారు పిల్లలు. అంటే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఈవినింగ్ తీద్దామని తీసేసరికి కొంచెం లేట్ అయింది, చీకటి అయిపోయింది. అయినా కూడా ఆ టైంలో కూడా సరిగా అంటే మ్యూజిక్ బాక్స్ సరిగా లేకున్నా కూడా పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేశారు. సో ఇక ఇంకా పెద్దవాళ్ళు లేడీస్ కూడా ఇక డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేశారండి. కొద్దిసేపు డ్యాన్స్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి పక్కల అంటే పక్క గల్లీలో పెద్ద వినాయకుడు ఉంటే అక్కడికి చిన్న వినాయకుడిని తీసుకెళ్లారు. అలానే ఇక్కడ లైటింగ్ అలానే సాంగ్స్ కూడా బాగున్నాయని ఇక్కడైతే పిల్లలందరూ డ్యాన్స్ చేస్తున్నారండి. ఇక చాలాసేపు డ్యాన్స్ వేసిన తర్వాత ఇక పెద్దవాళ్ళు కూడా డ్యాన్స్ స్టార్ట్ చేశారండి. సో ఇక్కడ వినాయకుడు కూడా చాలా బాగుండు, చాలా పెద్దగా ఉన్నాడండి. సో ఇలా తర్వాత లేడీస్ కూడా చాలామంది చాలాసేపు డ్యాన్స్ చేశారు. సో ఇలా ఒక టూ త్రీ అవర్స్ వరకు ఇక్కడే ఎంజాయ్ చేసామండి. సో ఇక్కడ చేసిన తర్వాత లాస్ట్లో అయితే ఇక వినాయకుడిని నిమజ్జనం కోసం అయితే తుర్కంజాలు తీసుకెళ్ళిపోయారు. సో అంటే లాస్ట్ ఇయర్ ఇది ప్రాక్టీస్ చేశారండి డ్యాన్స్, కాబట్టి ఈ ఇయర్ అయితే మంచిగా అందరు కలిసి మళ్ళీ చేశారండి డ్యాన్స్.
సో ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇక పిల్లల్ని ఇంకోసారి లాస్ట్ సాంగ్ అనుకుంటే లాస్ట్ స్టార్ట్ చేశారు. మొత్తానికైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సో మీ కాలనీలో మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది మీ ఫీడ్బ్యాక్ షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.